హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, wealthy chakradar గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో చాలామంది కూడా అంటే ఇప్పుడు కూడా ఎఫ్డీకి ఎంతో కొంత అమౌంట్ మనం కేటి కేటాయించాలి అని అనుకుంటాము. కానీ మోస్ట్లీ ఎక్కువగా జరిగేది ఏంటంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అందులో పెడతారు. ఇంతకుముందు మనము డైవర్సిఫికేషన్ గురించి మాట్లాడాం. కానీ ఈ వీడియోలో <clears throat> నేను మీతో ఏ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నానంటే, ఫిక్స్డ్ డిపాజిట్లో మనము ఒకవేళ మన సేవింగ్స్ని అక్కడ పెడితే అది ఫిక్స్ అయిపోతుంది ఒక టర్మ్ వరకు. For example five years, ten years, one year minimum అనుకున్నా కానీ ఒక ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో ఫిక్స్డ్ డిపాజిట్ కాకుండా ఇంకా ఏమైనా మనకు వేస్ ఉన్నాయా ఎక్కడైనా మనం ఇలా investment పెట్టడానికి? దాని గురించి ఒకటి చెప్పండి సార్.
ఇప్పుడు చూడండి, యాక్చువల్గా ఈ స్టాక్ మార్కెట్ అనేది వాలటాలిటీతో కూడుకున్నది, అప్ అండ్ డౌన్ సహజంగా ఉంటాయి. సో ఒక సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళు కనుక రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చే కార్పస్ ఏదైతే ఉన్నాయో ట్వంటీ ల్యాక్స్ కావచ్చు, టెన్ ల్యాక్స్ కావచ్చు, అట్లాంటి పెద్ద మొత్తం అమౌంట్ కనుక స్టాక్ మార్కెట్లో పెట్టడానికి భయపడతారు.
అవును,
ఎందుకంటే వాలటాలిటీ ఉంటుంది. ఆ ఏజ్లో ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందో చెప్పి రాదు.
కరెక్ట్. అవును.
ఇప్పుడు చూడండి, at age of seventy years కావచ్చు, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కావచ్చు, ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. సో కాబట్టి లిక్విడిటీగా ఉంటే మనకి హ్యాండీగా ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది అనుకుంటారు. సో అలా అనుకొని మనం ఏంటంటే బ్యాంకులోనే ఎక్కువ పెట్టుకుంటాం పెద్ద మొత్తంలో. సో థర్టీ ల్యాక్స్ కావచ్చు, ట్వంటీ ల్యాక్స్ కావచ్చు. సో ఇవాళ చూస్తే మనకి seven point five percent rate of interest మనకి బయట ఎస్బీఐ ఇస్తుంది. ఇప్పుడు చూడండి, యాక్చువల్గా బ్యాంక్స్లో మీరు చెప్పినట్టు ప్రిన్సిపల్ సేఫ్, కానీ ఇంట్రెస్ట్ సేఫ్ కాదు. ఎందుకంటే ఇంట్రెస్ట్లో వాలటాలిటీ ఉంది.
అవును.
ఇప్పుడు చూడండి, ఒక టైంలో టూ థౌజండ్ కావచ్చు, నైన్టీన్ నైంటీ ఫైవ్ కావచ్చు, sixteen percent rate of interest ఉండేది. Sixteen percent rate of interest, fifteen percent rate of interest, twelve percent, ఇవాళ టెన్ పర్సెంట్ ఉన్న తర్వాత ఇప్పుడు మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో ఇది కూడా రాబోయే రోజుల్లో తగ్గుతుంది అంటున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే డెవలప్డ్ ఎకానమీ అవుతూ ఉంటుందో, ఎకానమీ ఎప్పుడు డెవలప్ అవుతుందో అప్పుడు ఆ డెవలప్డ్ ఎకానమీలో ఇన్ఫ్లేషన్ అనేది తగ్గిపోతుంది. ఇన్ఫ్లేషన్ ఎప్పుడు తగ్గుతుందో ఆటోమేటిక్గా ఎఫ్డి రేట్ తగ్గుతుంది అనేది ఒక థంబ్ రూల్ ఉంది.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు చూస్తే మనకి యూఎస్లో మనకి లేకపోతే సింగపూర్లో చూస్తే ఎఫ్డి మీద rate of interest two percent one పర్సెంటే ఉంటుంది హార్డ్లీ.
అవును.
సో రాబోయే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది అని చెప్తున్నారు.
అవును.
సో ఇప్పుడు చూడండి, అట్లాంటి సందర్భంలో మనకు కొంచెం ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రావాలి, ఉన్న ప్రిన్సిపల్ మీద ఎక్కువ రావాలనుకుంటాం. అదే కాకుండా చూడండి, ఇప్పుడు ఎక్స్పెన్సెస్ మీరు చూస్తే ఎక్స్పెన్సెస్ చాలా బాగా పెరిగిపోతున్నాయి. ఇవాళ మీరు చూడండి, ఒక రిటైర్డ్ అయిన పర్సన్ సిక్స్టీ ఇయర్స్ రిటైర్ అయ్యారంటే లాంగివిటీ వచ్చి ఎయిటీ ఫైవ్ దాకా ఉంటుంది. అంటే నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం దాచిపెట్టుకున్న డబ్బుల మీదే సర్వైవ్ అవ్వాలి.
అవును.
వాళ్ళ బయట ఎక్స్పెన్సెస్ చూస్తే ఎలా ఉన్నాయంటే, మీరు ఏదైనా వెజిటబుల్ షాప్కి వెళ్తే ఏదైనా తీసుకోండి, కిలో సెవెంటీ ఫైవ్ రూపీస్ తక్కువ లేదు. మనకి వంకాయ కానీ బెండకాయ దొండకాయ ఏమైనా సరే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
అవును.
సో మీరు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అదే కొనాలి అంటే ప్రతి ఈ K G hundred rupees one ten rupees చెప్పినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. సో ఒక పక్క ఈ ఫ్రూట్స్, వెజిటబుల్స్, మిల్క్ ఏవైతే పెరిగిపోతున్నాయి రేట్లు, అంత భారీగా మన ఎఫ్డి రేట్ పెరగట్లేదు. సో ఇది కూడా చాలా ప్రాబ్లమెటిక్గా ఉంది. ఇది కూడా పెద్ద రిస్కే చెప్పాలంటే, ఇది కూడా పెద్ద రిస్క్. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక్క మొత్తం తీసుకెళ్ళి ఒక బ్యాంకులో కాకుండా ఆల్టర్నేట్ ఏమన్నా ఉందంటే ప్రైవేట్ ఎఫ్డీస్ అంటారు దాన్ని. సో ప్రైవేట్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎలా ఉంటాయంటే చూడండి, ఆర్బీఐ ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందో వాళ్ళ దగ్గర రెండు రకాలుగా బ్యాంక్స్ అనేది ఉంటాయి. ఒకటి బ్యాంక్, అందరూ తెలిసిందే, like H D F C bank, Axis bank bank చేస్తుంది. తర్వాత ఎన్బిసి అంటారు, అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ అంటారు అనమాట.
హ్మ్. అవును.
అలా మీకు బజా బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు కానివ్వండి, అట్లా వాళ్ళందరూ వస్తారు. వాళ్ళ దగ్గర కంపేర్ చేస్తే మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే అక్కడ నైన్ పాయింట్ ఫైవ్, ఒక టూ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది.
హ్మ్.
సో తర్వాత వచ్చి మీకు ఎన్సిడీస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అంటే నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ అంటారు అనమాట.
ఎన్‌సిడి అంటే? ఓకే.
సో ఈ నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ కూడా మనకి ఆర్బీఐ నిర్ధారించిన కం సంస్థల దగ్గర నుంచి మనకి లభ్యమవుతాయి.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఆర్బీఐ దగ్గర టెన్ క్రోర్స్ దాకా investment చేసి ఒక కొలెటరల్గా పెట్టి పర్మిషన్ తీసుకొని లైసెన్స్ తీసుకొని రన్ చేస్తారు అనమాట.
ఓకే.
సో ఇట్లా చూడండి, వాళ్ళు మన దగ్గర ఎన్సిడి రూపంలో ఈ ఎన్సిడీస్ ఎలా ఉంటాయంటే ఒక టూ క్రోర్స్ త్రీ క్రోర్స్ అట్లా పూల్ చేస్తారు, పబ్లిక్ నుంచి అమౌంట్ పూల్ చేస్తారు.
హుహు.
ఈ దానికి ఒక సిరీస్ పెడతారు అనమాట. సిరీస్ వన్ ఎన్సిడిఎస్లో టూ క్రోర్స్ తీసుకుంటారు.
ఓకే.
టూ క్రోర్స్ ఒకసారి అయిపోయిన తర్వాత క్లోజ్ అక్కడితో. అక్కడ వచ్చిన అమౌంట్ని మళ్ళీ డిప్లాయ్ చేయాలి అంటే లోన్స్ రూపంలో మళ్ళీ వేరే వాళ్ళకి లోన్స్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు చూడండి, సాధారణంగా మనకి విలేజెస్లో కానివ్వండి, టౌన్స్లో కానివ్వండి, చిన్న చిన్న షాప్ ఓనర్స్, జనరల్ కిరాణా కొట్టు వాళ్ళు ఉంటారు, ఫార్మసీ వాళ్ళు ఉంటారు, bangle stores, one gram gold వాళ్ళు ఉంటారు, ఇట్లా చిన్న చిన్న వెండర్స్ ఉంటారు.
హ్మ్. అవును.
వీళ్ళకి ఏంటంటే ప్రాపర్గా డాక్యుమెంటేషన్ ఉండదు, బ్యాంక్ వెళ్ళినా కూడా సెబీ సిబిల్ స్కోర్ చూస్తారు, లోన్స్ అంత ఈజీగా రావు.
హ్మ్.
సో వాళ్ళు దగ్గర దగ్గర ఫైవ్ రూపీస్కి వడ్డీకి డబ్బులు తీసుకుంటారు.
హ్మ్.
సో లోకల్గా ఉన్న వాళ్ళ దగ్గర ఫైవ్ రూపీస్ వడ్డీకి తీసుకుంటారు. సో అట్లా వాళ్ళు ఫైవ్ రూపీస్కి తీసుకుని సఫర్ అయ్యే కన్నా మనం వాళ్ళకి టూ రూపీస్లోనే మనం ఆఫర్ చేస్తాం.
అవును.
సో ఇట్లాంటి ఎన్సిడీస్ రూపంలో కన్నా వచ్చిన డబ్బులంతా కూడా ఆ బ్యాంక్స్ ఉంటాయి, ఎన్సిబి ఏదైతే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయో, ఫిన్వెస్కో కావచ్చు, అలాంటి కొంచెం కంపెనీస్ ఉంటాయి. వాళ్ళు అలాంటి చిన్న చిన్న వెండర్స్కి ఒక్క వన్ is to fifty అంటారు దీన్ని. అంటే ఒక పర్సన్ దగ్గర తీసుకున్న మన అమౌంట్ని ఫిఫ్టీ మెంబర్స్కి మనం లెండింగ్ చేస్తున్నాం సేఫ్టీ కోసం.
హ్మ్. ఓకే.
సో అందులో కొంచెం ఒకళ్ళు డిలే చేసినా కూడా మిగతా వాళ్ళు ఎఫెక్ట్ కాకుండా, ఇంపాక్ట్ కాకుండా అలా ప్రికాషన్స్ తీసుకుంటారు.
హ్మ్.
సో అట్లాంటి లోకల్ వెండర్స్కి వీళ్ళు అమౌంట్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. హోల్సేల్ మార్కెట్ పీపుల్కి, ఈ ఆనియన్స్ మర్చెంట్స్కి, వీళ్ళందరికీ కూడా లెండింగ్కి డైలీ పర్పస్లో కూడా అమౌంట్స్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
సో ఇట్లా అమౌంట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి టూ రూపీస్ తీసుకుంటారు ఛార్జ్. సో ఇన్వెస్టర్కి ఏమో వన్ పర్సెంట్ ఇస్తున్నారు. ఈ ఎవరైతే బ్రాంచెస్ ఓపెన్ చేస్తారో చూడండి, ఒక ఆల్ చాలా ఈ విలేజెస్లో సిటీస్లో ఇది జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అక్రాస్ ఏ స్టేట్లో కూడా కొన్ని బ్రాంచెస్ ఉంటాయి. సో ఆ బ్రాంచెస్, ఎంప్లాయ్మెంట్, బ్రాంచ్ ఎక్స్పెన్సెస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒక వన్ పర్సెంట్ ఆ బ్రాంచ్ ఎక్స్పెన్సెస్కి వెళ్ళినా కూడా మనకి ఇంకో వన్ పర్సెంట్ అనేది ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. అవును.
సో ఇందులో మనం టీడీఎస్ చేస్తారు, ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్లోనే నడుస్తుంది కాబట్టి మనకి బ్యాంక్లో లేదా ఎఫ్డి మీద ten percent rate of interest cut చేస్తారు, టీడీఎస్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళు కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం టెన్ ల్యాక్స్ పెడితే టెన్ థౌసండ్ ఇస్తారు పర్ మంత్. ఆ టెన్ థౌసండ్ రూపీస్ per మంత్లో వన్ థౌసండ్ రూపీస్ ట్యాక్స్ కట్టే వస్తుంది.
ఓకే. హుహు.
మనం మళ్ళీ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు, ఐటీఆర్ ఫైల్ చేసినప్పుడు మాకు అంత ఇన్కమ్ లేదని చెప్పి మనం రిఫండ్ తీసుకోవచ్చు.
ఓకే.
సో ఆ అవకాశం కూడా ఉంది. సో కాబట్టి అంటేనండి, ఇట్లాంటివి కనుక పెట్టుకుంటే మనం ఉన్న అమౌంట్లో మొత్తం మొత్తం తీసుకెళ్ళి పెట్టమని చెప్పట్లేదు.
హ్మ్.
మన దగ్గర టెన్ ల్యాక్స్ ఉన్నాయంటే two lakhs fifty thousand rupees ఒక ఎన్సీడీలు పెట్టి, two lakhs fifty thousand rupees ఏదన్నా ప్రైవేట్ ఎఫ్డి, బజాజ్ ఫైనాన్స్ కావచ్చు, శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అట్లాంటి పెద్ద కంపెనీ అశోక్ లైలాండ్ కావచ్చు, అలాంటి వాళ్ళ ప్రైవేట్ ఎఫ్డీస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది nine point five percent rate of interest వస్తుంది. బ్యాంక్లో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఎమర్జెన్సీ లిక్విడిటీ ఉండాలి కాబట్టి ఈజీగా.
హ్మ్. అవును.
ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంత అమౌంట్ మీద eight point five percent return, కొంత అమౌంట్ మీద seven point five percent return, కొంత అమౌంట్ మీద వన్ పర్సెంట్ రిటర్న్ వచ్చింది కాబట్టి ఆన్ ఆన్ యావరేజ్గా వీళ్ళకి నైన్ పాయింట్ ఫైవ్ నుంచి eight ten percent rate of interest వస్తుంది.
ఓకే.
సో తద్వారా ఏంటంటే మనం రాబోయే రోజుల్లో ఈ పెరిగే ఖర్చుల్ని తట్టుకోగలుగుతాం. సో కాబట్టి ఎన్సీడీస్ కూడా చాలా మంచివేనండి.
హ్మ్.
అది కూడా ఆర్బీఐ వాళ్ళ అనుసంధానం జరుగుతుంది, వీళ్ళంతా స్క్రూటినీ బాగా ఉంటుంది, ఆడిటింగ్ జరుగుతుంటుంది.
హ్మ్.
సిఎస్ కూడా ఎవ్రీ మంత్లీ మంత్లీ ఆడిట్ చేస్తుంటారు, ఆ రిపోర్ట్ని ఆర్బీఐకి ఇస్తుంటారు కాబట్టి కొంచెం జెన్యున్గానే ఉంటాయి.
ఓకే. హ్మ్.
అట్ the same time ఉన్న మొత్తం అమౌంట్ పెట్టకుండా కొంత part one fourth of the amount కనుక మనం అక్కడ పెడితే కొంచెం యావరేజ్ చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను.
హ్మ్. ఓకే. చాలా బాగా ఇన్ఫర్మేషన్ తెలియజేశారు సార్. ఎందుకంటే చాలామంది కూడా ఒక సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఎక్కువ రిస్క్ లేకుండా చోట్లో investment పెట్టాలి అండ్ అందులో నుంచి ఎంతో కొంత మనకు రిటర్న్స్ రావాలి అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం ఎటువంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి అని తెలియజేశారు ఎన్సిడి. సో నిజంగానే వాళ్ళు కూడా దీన్ని కన్సిడర్ చేయొచ్చు. వాళ్ళు పెట్టాలి అనుకుంటే వాళ్ళ సొంత రీసెర్చ్తో ఫైనాన్షియల్ అడ్వైజర్తో కన్సల్ట్ చేసి ఇలాంటి ఒక మంచి financial planning అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం చేయాలి అంటే తప్పకుండా మీరు మన హిట్ టీవీ మనని Subscribe చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.